హాయ్.
హలో.
మీ పేరు?
ప్రియా.
జగదీష్.
నవీన్.
సరే, ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్పండి. ముగ్గురిని అడుగుతా. సరే, ఒక త్రీ నెంబర్స్ కలిపినా మల్టిప్లై చేసిన ఒక నెంబర్ వస్తుంది. సో ఆ త్రీ నెంబర్స్ ఏంటి?
నాకు తెలీదమ్మా.
ఒకే నెంబర్ వస్తుంది కలిపినా లేదు అంటే అంటే మల్టిప్లై చేసిన.
వన్.
వన్. త్రీ నెంబర్స్ అన్న, త్రీ నెంబర్స్ కలిపినా ఇంటూ చేసిన.
Triple one.
Triple one.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
కలిపినా ఇంటూ చేసిన ఒకటే వస్తుందా?
జీరో.
జీరో.
జీరో కాకుండా.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
థింక్ థింక్ చేయండి. బేబీ పింక్ చెప్పాలి.
కలిపిన ఇంటూ చేసిన.
త్రీ నెంబర్స్ నార్మల్గా మీకు మీ లక్కీ నెంబర్స్ ఏంటి?
Three.
Three.
Nine.
Nine.
Seven.
Seven. సరే, ఒకటి కరెక్ట్ ఇందులో.
అవునా? అబ్బా.
Seven. Lucky number
Seven.
Nine.
Three.
Three numbers. Three okay. ఇంకా ఇంకా టూ నెంబర్స్ చెప్పాలి. చూడండి, ఏ నెంబర్ అంటే ఏది ఇంటూ చేసినా లేదంటే ప్లస్ చేసినా ఒక నెంబర్ వస్తుంది.
సేమ్ నెంబర్స్ ఉన్నావా?
సేమ్ సేమ్ మీ ఇష్టం, మీరు చెప్పండి. నాతోనే ఆన్సర్ చెప్పిస్తారు ఏంటి?
Triple three.
Triple three.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అంటే ఇంటూ చేసినా ప్లస్ చేసినా ఒకటే వస్తుందా? త్రిబుల్ త్రీ మీకు వస్తుందేమో.
Eleven. Three eleven.
Three eleven అంటే ఇప్పుడు three into three into three ఇప్పుడు ఎంత వస్తుందో? Three plus three plus three అంతే వస్తుందా?
నాకు అర్థం కాలేదు సార్.
ఇంటూ
ఇప్పుడు three into three into three ఎంత అవుతుంది?
రావట్లేదే.
Three into three nine. Twenty seven.
Twenty seven. మరి ప్లస్ చేస్తే?
నైన్.
Plus three nine.
మరి ఒకటే వచ్చింది ఆన్సర్. మరి అది కాదు కదా, చెప్పండి. ఏ జీరో కాదు, జీరో కాదు, జీరో కాకుండా.
జీరో.
అబ్బా, జీరోని ప్లస్ చేస్తే ఇంటూ చేస్తే జీరో వస్తుంది. తెలియదే ఇట్లా?
తెలియదు.
No idea. One two three, one plus two plus three అది సిక్స్ వచ్చింది కదా.
నెంబర్స్.
అడిగాను కదా నేను, త్రీ డిఫరెన్స్ నెంబర్స్ అని అడిగాను.
అదే మీకు చెప్పమన్నాను కదా, నేనే చెప్పేయాలా? గెస్ చేయాలి కదా మరి.
మీరు డిఫరెంట్ నెంబర్ అనుకున్నారు.
అవునా?
That I think వాటో what.
మరి డిఫరెంట్ నెంబర్ అయినా చెప్పాలి కదా. ఆన్సర్ నేను చెప్పాను, కంగారు పడి మీరు చెప్దాం అనుకున్నారా?
లేదు లేదు, బాగా.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చింది, మీరు చెప్పేసారు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి.
సరే, మీకు మీకు క్వశ్చన్, అబ్బాయిల మీద మీ ఒపీనియన్ ఏంటి?
అబ్బాయిల మీద ఒపీనియన్?
ఎస్, ఏం లేదా?
అంటే మంచోళ్ళే.
ఎంత ముద్దుగా అడుగుతుంది.
మంచోళ్ళ? పక్కన ఉన్నారు కాబట్టి చెప్తున్నారా?
అదే.
ఇప్పుడు వీళ్ళు లేరు, నార్మల్ గా ఏం చెప్తారు?
ఆ, మంచోళ్ళే.
మంచోళ్ళ అబ్బాయిలు మంచోళ్ళు. ఆ.
Because ఇప్పుడు మీకే ఒక బాయ్ బెస్టీ ఉన్నారు, గర్ల్ బెస్టీ ఉన్నారు, ఒక పెద్ద సీక్రెట్ ఉంది, ఎవరితో షేర్ చేసుకుంటారు?
అమ్మాయిల కంటేనా? ఇద్దరితో షేర్ చేసుకుని నాలోనే ఉంచుకుంటా.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
లేదు, అంటే అది ఖచ్చితంగా షేర్ చేసుకుంటేనే.
మా పేరెంట్స్ మా పేరెంట్స్ మా అక్క.
ఫ్రెండ్స్ లో ఉన్నారు కదా.
అంటే ఫ్రెండ్స్, మా మమ్మీ మా అక్క నాకు ఫ్రెండ్సే.
ఆ, ఇంకా అలా అయితే నేను ఏం చేయలేను because
సరే, మీ మీ సాటిస్ఫాక్షన్ కోసం boy best.
Of course secret keepers వాళ్ళు.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
ఎక్కడికైనా వెళ్ళా బ్యాగులు మోస్తారు, సీక్రెట్ కీపర్స్ అండ్ బాగుంటుంది. అదే ఒక అమ్మాయి బ్యాగ్ ఇచ్చి మోయంటే మనం మోయం కదా, అంతే.
అబ్బాయిలే బెస్ట్ అంటారు.
డెఫినెట్లీ, ఏ విషయంలో అయినా.
మీకు అమ్మాయిల మీద ఒపీనియన్ ఏంటి?
మంచోళ్ళే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఏ ఆన్సర్ చెప్తే అదే చె- ఆ?
సైకోలు.
మీ ఫ్రెండ్ సైకోనా?
చెల్లి.
చెల్లి. సరే, మీ చెల్లి
సైకోనే. చూపించినంత ప్రేమ చూపిస్తుంది, తర్వాత సైకో. చూపించినంత ప్రేమ చూపిస్తుంది, తర్వాత సైకో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆ, అంటే మరి ఇరిటేట్ చేస్తారేమో మీరు. ఇరిటేట్ చేస్తారు.
కోపంలో సైకో.
డొక్కు దోలు dash. This is my life, my pleasure, my decision, my kick.
మరి కోపంలో ఎవరైనా సైకో ఉంటారు, మీరైనా అలానే ఉంటారుగా. ఆ, మీ చెల్లి మంచిది అంటారా, సైకో అంటారా?
మంచిదే.
మంచిదే. ఏదో ఒకటే చెప్పాలి, సైకో మంచిది.
భయపడుతున్నాడు, భయపడుతున్నాడు.
భయపడ్డాడు, భయపడ్డాడు.
భయపడ్డాడు, భయపడకుండా చెప్పు.
మంచిదే.
అంటే ఇప్పుడు మంచిది కాదు అంటే ఇంటికి వెళ్ళాక ఆ బ్యాండ్ ఉంటుంది ఇంకా. ఏదో ఒకటి అంటారుగా. మంచిదే. ఏంటండి, ఏం చేశారండి? మంచిదే మంచిదే పదిసార్లు చెప్తారుగా.
అంటే అది రే రామ్.
మంచిదే.
చూసుకోవడంలో.
ఆ, ప్రేమ చూపించడంలో అయితే
ఎప్పుడైనా ఆ కోపం వచ్చింది అనుకో, ఏం చేస్తారు? కొడతారా, తిడతారా, ఏమ ఏం చేస్తారు?
అరవడం చాలు, అరవడం చాలు.
అమ్మాయిలు అరిస్తే చాలు కదా, ఇంకేం అవసరం లేదు. అన్ని యాంగిల్స్ ఆ అరుపులోనే కనిపిస్తాయి.
అంతే.
అంతేనా?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, ఫైర్.
అందరూ కాదు, కొంతమంది ఉంటారు, కొంతమంది.
మెన్షన్ చేశాను మీ చెల్లి.
ఆ, మా చెల్లిని మెన్షన్ చేస్తా.
మీరు వెయిట్ చేస్తారా ఎప్పుడు చెప్పాలి, ఏం చెప్పాలి అని?
అంతే, that's all.
అలాగేం లేదు, డిపెండ్ అంటే అమ్మాయి మీద.
ఏం చెప్దాం అనుకున్నారు?
కామెంట్స్ లో అమ్మాయిలు అందరు షూట్ చేస్తారని భయపడుతున్నట్టున్నారు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అమ్మాయిల మీద ఒపీనియన్
అని మంచోళ్ళని కాదు, డిపెండింగ్ అపాన్ అమ్మాయి బట్టి ఉంటది.
అమ్మాయి బట్టి ఉంటది.
అమ్మాయిలు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు.
ఒక అమ్మాయిని
మరి
మీకేమనిపిస్తుంది అని అడుగుతున్నా.
ఆ?
మంచి వాళ్ళు అనిపిస్తుందా, చెడ్డోళ్ళు అనిపిస్తుందా, లేదంటే ఇద్దరు ఉంటారు.
ఇద్దరు ఉంటారు కదా. ఉమ్,
మీరు చూసే వరకు మంచి వాళ్ళు అనిపించారా, చెడ్డ వాళ్ళు అనిపించారా? మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే.
మంచోళ్ళు అనిపించింది.
మంచి వాళ్ళే. లేకపోతే ఆ ఫ్రెండ్స్ మళ్ళీ వీడియో చేసి మిమ్మల్ని వేసుకుంటారు ఇంకా.
అదే మంచోళ్ళు.
భయపడ్డారు కదా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
నేను యంగ్ గా ఉన్నప్పుడు టాల్ గా ఉంటాను, నేను ఓల్డ్ అయినప్పుడు షార్ట్ గా ఉంటాను. నేను ఎవరిని?
నాకు అర్థం కాలేదు సార్.
యంగ్గా ఉన్నప్పుడు
టాల్ గా ఉంటారు, ఓల్డ్ గా అయినప్పుడు షార్ట్ అవుతారు. ఎవరు? మనం బాగా ఉపయోగించే వాళ్ళం చిన్నప్పుడు, ఇప్పటికీ కొన్ని సెలబ్రేషన్స్ లో అలా ఉపయోగిస్తారు.
Balloon. Balloon.
Wrong answer.
Age age కాదు.
క్లూ ఇవ్వకూడదు కానీ మీకు ఇస్తాను నేను, మీరు చెప్పాలని.
Candle.
Exactly.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
అమ్మాయిలు తెలివైన వాళ్ళని నిరూపిస్తారు మీరు అసలు.
క్యాండిల్ క్యాండిల్.
ఆ, ఇంకా ఆలోచిస్తారు మళ్ళీ, ఇంకా ఆలోచించాలో ఉన్నారు మీరు అప్పుడే.
Intelligent fellow.
అలా ఎలా?
అమ్మాయిలం కదా.
Thank you, thank you so much.